పశువులు పచ్చిక బయళ్ళలో పచ్చి గడ్డిని మేస్తాయి. మేసిన మేసేటప్పుడు తను గబగబా తింటుంది. ముద్దలుగా పైనకు లోపలికి పంపుతుంది. అలా పంపిన తర్వాత పశువు పడుకున్నప్పుడు కానీ, నిలబడ్డప్పుడు కానీ, కొట్టంలోకి వచ్చినప్పుడు కానీ, అతని దగ్గరికి వచ్చినప్పుడు నెమరు వేయడం మొదలు పెడుతుంది. నెమరు ఎందుకు వేస్తుందంటే తను తిన్న ఆహారము అరగడానికి నెమరు వేస్తుంది. లోపలి నుంచి తీసుకొని వచ్చి నెమరు వేయడం ద్వారా చూస్తున్నారు కదా, నెమరు వేస్తుంది. అది నెమరు వేస్తుంది చూడండి. పచ్చిక బయళ్ళలో మేసిన.